పాము పామురా పామురా, దగ్గరికి రా, బతికే ఉంది చూడు.
ఓ ఏంది మో అదా? బతుకమ్మ కొట్టుకుంటుంది కదా.
చూడండి గాయస్, ములుగు అని చెప్పిన నేను, ఇదే గాయస్ ములుగు.
మొలుగా?
చూడండి ఎంత ఉండదు చూడండి. పట్టుకోవాలంటేనే భయం వేస్తుంది, ఏడ వరకుతుందని దొరకదు. ఇక్కడ చేప అయితే ఒకటి ఉండదు. ఏం చేప అది? ఇసుగుబూరు గాయస్. దో జల్ల ఉంది. ఇదిగోండి ఇక్కడ ఇసుగుపూరి పైన. ఇదైతే చిన్న కళ్ళ కొరవైన పడిపోయింది చూడండి. ఇప్పుడే చచ్చిపోయింది అది గైస్. అరకిలో అయితే వస్తుంది చూడండి కొరవని. హాయ్ హలో నమస్తే అండి, welcome back to my YouTube channel మనం లోకల్ గురు. ఈరోజు మ్యాటర్ ఏంటంటే చేపల వేటకి అయితే వచ్చినానండి. మామూలుగా పోయే బొమ్మడాయిల చెరువుకి అయితే పాలేదు ఈరోజు. ఈరోజు అయితే వేరే చెరువుకు వచ్చున్నాను చూడండి. అయితే వేరే చెరువు. పా చెరువులో ఏమంటే కన్నా పాచి అయితే ఎక్కువ పడిపోతుండదండి, తట్టుకోలేకుండా అయితే కన్నా తప్పించేదానికే వల్ల కావట్లేదు. ఈ వలలు అట్లా పడిపోతా ఉన్నాయి. బొమ్మడాయి ఏమో కిలో ఒకటి కాలు కిలో అట్లా పడతా ఉన్నాయి, కిలో అనుకోవాలా ఆ రేంజ్లో పడతా ఉన్నాయి, పర్లేదు. కాకుండా ఉంటే కన్నా వల్లే మరీ ఎక్కువ గబ్బు గలీజ్ అయిపోతా ఉన్నాయి, దానివల్ల అని చెప్పేసి ఆ చెరువుకి అయితే బాగాలేదు. కొత్త చెరువుకి అయితే వచ్చి ఉన్నాను. దీంట్లో వదిలి చూస్తాను వల్ల ఏం చేప పడుతుంది ఏమనేసి మీకు తెల్లారితే కుదిరితే చూపించే ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ రేట్ ఎంత, ఏమేమి చేపలు, ఎంత కమ్మినాను అనేసి వీడియోలో లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే ఈ వీడియో చూసే ముందు అయితే కన్నా ఒక లైక్ అయితే వేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
A few minutes later.
So guys, వాళ్ళన్నీ అయితే కన్నా మొత్తం అయితే వదిలేసి వచ్చేసినాను. సమయం దాదాపు ఒక ఐదు ఇరవై ఐదు అన్నర అవుతా ఉన్నది. ఇంక ఇంటి ఇంటికి వెళ్ళాలి. తెల్లారితో అయితే కన్నా నేను వీడియోలో చూపించగలుగుతాను లేదో డౌటే అండి చేపలు, ఎందుకంటే లోతులో వెళ్ళిపోయినా. ఇంతకుముందు పోయేదైతే మిట్ట మిట్ట ఉన్నది కాబట్టి బాగా ఈజీగా చూపిస్తా అన్న. ఇప్పుడైతే లోతుకి వెళ్ళిపోయినాను, చూ చూపించాలంటే చాలా కష్టము. కాకపోతే ట్రై చేసి చూస్తాను. ఎట్లా సెల్ ఫోన్కి పౌచ్ ఉంది, ఎత్తుకొని పోతా, ట్రై చేసి చూపిస్తా. కాకపోతే బొమ్మడాయిలు అయితే ఖచ్చితంగా పడవండి, ఇది బొమ్మడాయిలు పడే చెరువు అయితే కాదు. చూపిస్తాను. దో వల అయితే వదిలేస్తున్నా చూపి, ఇక్కడి నుంచి స్టార్ట్ చేసిన వాళ్ళు చూస్తా కనిపిస్తాను గాయస్. బెండ్లు కనపడలేదా? ఇవే అండి బెండ్లు, వల బెండ్లు ఇవైతే మీకైతే సరిగ్గా కనిపించకపోవచ్చు. అవి అయితే వల వల బెండ్లు అండి, దాడు కనిపిస్తాండి అవి చూడు. ఇవి ఇట్లయితే కానీ వల్ల వదిలేస్తుండండి నెలలో. దాడు చూడు, ఇవాళ తెల్లారితో వచ్చి చూడాల. ఓకే అండి.
The next day.
So guys తెల్లారింది, నాలుగు అవుతా టైము. వచ్చేసినాను చేపలకైతే వెళ్తా ఉన్నాను దారింటి. వెళ్ళి చూపిస్తాను దగ్గరికి వెళ్ళి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం చేపలు ఉన్నాయని. సో గాయస్ ఇప్పుడైతే వాళ్ళ కాడికి అయితే వచ్చినాను చూడండి. వాళ్ళు ఇక్కడ చేప అయితే ఒకటి ఉండదు. ఏం చేప అది? ఇసుకబూరు గైస్. దో ఇసుక బూరలు అయితే పడి ఉన్నాయి దీంట్లో. అడప దడప పెద్దగా ఒత్తుగాని లేవు, మీడియంగా అయితే ఉండాలి. ఇసుక బూరలు బతికే ఉండాలి చేప కానీ. చూస్తాం అట్లా వల్ల వేసి తిప్పేస్తా దీన్ని చూసుకుంటుందో. బా పడేదన్నా ఒత్తుగా పడితే ఒకరోజు సంతోషంగా ఉంటుంది. ఒక్కొక్కరు పడతాయి. ఎక్కడ చూడు ఇప్పుడు వేటలు ఆడేవాళ్ళు ఎక్కువ, చేపల వేటలు. దానివల్ల చేప కానీ ఖాళీ అయిపోతుంది. లేకపోతే ఇప్పటికే ఒక రెండు మూడు చేపలు ఉండి ఉండాలి గైస్. ఖాళీగా ఉన్నాయి చూడండి వల్ల కానీ. లోతులేకైతే ఎత్తుకొని వచ్చేసిన సెల్లు. నీళ్ళు ఎక్కడ లోపల దిగుతాయనేది తెలియట్లే. ఇక్కడైతే ఒక ఇసుక బుర్ర ఉండదు చూడండి గైస్, కనిపిస్తుంది. ఇక్కడైతే ఒక ఇసుక బుర్ర పడి ఉండదు. ఇక్కడైతే ఒక జల్ల అయితే ఒకటి ఉంటుంది చూడండి గైస్. రాయే జల్ల బతికే ఉండదు. ఇక్కడ అయితే ఒక ఇసుక బుర్ర ఉంటుంది గైస్. ఉందా? వెళ్ళిందా? ఉంది. ఇదిగోండి అన్నీ బతికే ఉండే. ఇంటికి పోయకుండా చచ్చిపోతాయి. ఇసుక బూర బాగుండదు. ఈరోజు అయితే బొమ్మడాయిలు అయితే లేవు, ఒక్కటిగానైతే లేదు. ఇసుక బూర అయితే ఆడొకటి ఆడొకటి ఉన్నాయి గాయస్. లోతు కాబట్టి వీడియో తీయడం కొద్దిగా కష్టంగా ఉండదు. ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తా. ఇదిగోండి, ఇక్కడైతే ఇంకొక ఇసుక బూర ఉంటుంది చూడండి. ఇక్కడ వీడియో సారీ ఇక్కడ ఉండదు. ఇదైతే ఒకే ఇసుక బూర, అన్నీ ఒకే కన్ను కాబట్టి ఒకే సైజు లాగా కనిపిస్తాయి. ఇలాంటి పక్కి కనపడుతుంది. పక్కి ఇసుక బూర రెండు పక్కన పక్కన అయితే ఉన్నాయి. ఇక్కడైతే ఇంకొక ఇసుక బూర అయితే ఉండదు గైస్, కనిపిస్తుందా? ఇటు తిరుగు, ఒక్కరవే అయితే తగులుకొండ చూడండి. ఇసుక బూర లోపలికి పోయి మళ్ళీ వాళ్ళకి ఇక్కడైతే కానీ ఇసుకబుర్లు జంటగా అయితే పడి ఉన్నాయి. రెండు ఇసుకబుర్లు ఒకేతా ఉన్నా చూడండి. ఇక్కడ ఇసుకబుర్రి పైన, ఇదైతే ఇంకొకటి, రెండు అయితే పైన కింద పడి ఉన్నాయి. ఇట్లా కూడా పడితే కానీ చేపలు బాగుంటాయి, ఇక్కడ తెస్తాయి కదా ఇవి. అట్లా ఇక్కడ అయితే తెల్లగా ఒకటి కనిపిస్తూ ఉంటుంది చూడండి. నెలల్లో కొరవైన అయితే పడిపోయి ఉంటుంది వాళ్ళ చూడండి. చిన్న కన్ను ఇదైతే, చిన్న కన్నులో కొరవైన పడిపోయి ఉంటుంది చూడండి. ఇప్పుడే చచ్చిపోయింది అది, అరకిలో అయితే వస్తుంది చూడండి కొరవని. ఇప్పుడే అయితే పడి ఉంటుంది ఫ్రెష్గా, చచ్చిపోయింది, ఇప్పుడే చచ్చిపోయింది. అంటే పచ్చదనంగానే పాలేదు చూడండి కొరవేనులో. ఇవాళకి అసలు పడితే పడదు చూడండి. బొటారు కన్ను దీనికి పడదు, నోటికి తగిలించుకొని పొల్లకే పడిపోయింది అయితే. సో గాయస్ అక్కడైతే ఒకటి కొరవేను ఉన్నది కదా, ఇక్కడ కానీ ఒకటి చూడండి సుట్టకపోయింది అదే గడ్డికి కొరవేని, గడ్డికి అయితే కానీ సుట్టకపోయి పడిపోయింది చూడండి కొరవేని. ఇదైతే కాలు కిలో వస్తుంది. గడ్డికి చుట్టేసి పడిపోయింది అది వల్ల. సో గాయస్ నేనైతే నీళ్ళలో అయితే ఉన్నాను ఇప్పుడు. ఇప్పుడు లోతు ఎంత లోతు వరకు నీళ్ళు ఉన్నాయి చూడండి. నీళ్ళు అయితే ఉన్నాను. ములుగైతే ఒకటి పడి ఉండదు. అదైతే కన్నా మీకు చూపించే లోపల వెళ్ళిపోతుంది అని చెప్పేసి మొత్తం వల్ల అయితే వంట చుట్టుకొని అయితే నీళ్ళు అయితే వేసుకుని వేసినాను. ఇంటికి పోయిన తర్వాత చూపిస్తాను. ములుగైతే ఒకటి పడి ఉంటుంది గాయస్. అదైతే ములుగైతే సామాన్యంగా అయితే పడదు వాళ్ళకి. నాకు తెలిసి అయితే అరకిలో పైన కిలో దాకా రావచ్చు అనుకుంటా ఉన్నాను, ఏమో డౌటే. సరిగా నేను కానీ చూడలేదు. మొత్తం తిప్పి నీళ్ళలో వేసుకునేది మూటలో వేసి పెట్టేస్తుండా. ఈ మూటలో అయితే ఉండదు, ఈ రెడ్ కలర్ దాంట్లో వేసి పెట్టేస్తున్నాను. ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాను. ఇంత లోతులో చూడండి, ఇంత లోతులో అయితే మామూలుగా అయితే చూడు, ఇంత లోతులో అయితే ఎప్పుడు పడదు. ఏదో నాకు అదృష్టం బట్టి పడి ఉండదు. ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను అది ఎలాగుంది ఏమనేసి. గాయస్ మూలుగా అన్నాను కదా ఇప్పుడు నేను, అది వల్ల అయితే ఎట్లా గోలీ చేస్తుందో ఇలాగైతే చేస్తుంది గాయస్. వల్ల చూడండి ఎలా ఉంటుందో. ఇలా అయితే చే చేప తినేస్తుంది. చేప తిని ఇట్లా చుట్టు పెట్టేసి పాచిలేక ఎత్తకపోతుంది అడుక్కి. చూడండి చేప అయితే చూడండి కొరికి పారేస్తుండ చేపని. ఏంది ఇది కాగ్గండి పిల్ల ఇదే. దీని అయితే చూడు ఇట్లా తినేసి చుట్టేస్తుంది వాళ్ళని, ఇట్లా వంటలాగా చుట్టి మొత్తం ఎత్తపోయి పాచిలో పెట్టేస్తుంది అండి. అది అదైతే వాళ్ళకైతే సామాన్యంగా పడదు. ఇట్లా చేపలు తినేసి వెళ్ళిపోవడమే దాని పని. అదైతే పడి ఉండదు. ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తా.
ఏం చేస్తున్నావు మావా?
గైస్ మీకు చూపిస్తాను కదా చా ఇది ములుగుని చూపిస్తాను అంటే కొంచెం దూరం పోయి ఈ వాళ్ళకి అయితే పడి ఉండేది.
బా ఏంది మావా అంత పడుకుందా? పాము మావా?
పాము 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 రీ
ఓయమ్మా
పాము పామురా పామురా, దగ్గరికి రా, బతికే ఉంది చూడు.
ఓ ఏంది మావా అదా? బతుకమ్మ కొట్టుకుంటుంది కదా.
చూడండి గైస్, ములుగని చెప్పిన నేను, ఇదే గైస్ ములుగు.
మొలుగా?
చూడండి ఎంత ఉండదు చూడండి. వదిలే మింగేస్తుంటుంది ఏదో, దానివల్ల అందుకొని పడి ఉంటుంది. దో చూడండి గైస్, దో జిలేబీని అయితే తినుండదు.
ఏంటది ఇట్లా
ములుగురా పట్టుకోవాలంటేనే భయం వేస్తుందిరా.
భయం పాములాగా ఉంటుంది అది, రోడ్డు మీద పోతా ఉంది అది.
దో దీన్ని మింగేసి పడిందిరా.
మింగేది పక్క పెట్టు, అది రోడ్లోనే పోతా ఉంది, నీళ్ళ పోయినట్టు పోతా ఉంది అది.
అక్కడ మన దగ్గర పోతాం పాము గోమా.
పాము అనుకో, నీళ్ళు అసలు చేపలు కూడా ఎత్తనం, అసలు చేపలు కూడా ఎత్తనం.
నేను నీళ్ళలో ఉన్నది నాకు అర్థం అయిపోయింది అదే అని.
ఆ మొలుగు.
మందిరా
నీళ్ళలో మంచి గ్యాప్ అట్టపోతుంది అది.
అవును, నీళ్ళు మన ఇళ్ళలో ఏముందో ఖచ్చితంగా పాము అనుకోను.
నేను దగ్గర
దగ్గరికి కూడా పో.
పట్టుకోవాలంటేనే భయం వేస్తుంది, ఏడ వరకుతుందని. దొరకదురా, దొరకదు,
కొరతది మామ,
దొరకదా?
జారిపోతుంది ఇది.
మామ కొరతది అదే.
ఆహా.
చేపెట్టుడా.
ఆ మామ చెప్తా ఉంటే కొరతది అంటా ఉంటే
నీకే భయం వేస్తుంది, నీకు మాకే కాదు.
ఏదో పాము లాగుంది పట్టుకుంటా ఉంటే.
మా ఆ గుడ్డ పెట్టుకొని ఎక్కువ.
ఇదిగోండి గైస్, ఈ కుప్పలు అయితే కన్నా ఈ సూపర్లు అయితే మూడు కుప్పలు అయితే వచ్చినాయి. ఈ కుప్ప అయితే రెండు వందల యాభై చెప్పినాను ఒక్కొక్కటి. ఒకే ఆయన వచ్చినాడు, మూడు కుప్పలు తీసుకుని వస్తానన్నాడు. నూట యాభై రూపాయలు అడిగినాడు కుప్ప. నేనైతే రాదని చెప్పినాను. ఫైనల్ ఎంత అన్నాడు, కుప్ప రెండు వందల లెక్కన ఇస్తా అన్న. మూడు కుప్పలు వేసుకుని వేసినాడు. ఈ జల్లలు కనిపించేది అయితే నూట యాభై రూపాయలు చెప్పినాను, వంద రూపాయలకి అయితే ఇచ్చేసినాను. ఇవి ఇవి అయితే కన్నా ఒక తమాషా ఏంటంటే, అతడు తోమేసిన తర్వాత వచ్చేసింది నూట యాభై రూపాయల లెక్కన నేను అడిగింది అని చెప్పి రివర్స్ తిరిగినాడు. నేనైతే ఒప్పుకోలేదు, రెండు వందల రూపాయల లెక్కన తీసుకున్న ఒక కుప్ప. ఆ మూడు కుప్పలకైతే ఆరు వందలు వచ్చింది. ఆ జల్లలకైతే వంద రూపాయలు, ఏడు వందలు. ఇది వచ్చేసింది మూడు వందల యాభై రూపాయలు చెప్పినాను. ఒక ఆయన వచ్చి అడిగినాడు, మూడు వందల యాభై చెప్పిన మూడు వందలు ఇస్తాను క్లీన్ చేసి అన్నాడు. ఇంకొక వంద రూపాయలు ఎక్స్ట్రా క్లీనింగ్ కలిపి మొత్తం నాలుగు వందలు అయితే తీసుకున్నా. దీని ములిక్కే అయితే క్లీన్ చేయించేసినాను. కాకపోతే ఆ కొరవేన్లే అండి నిలిచిపోయినాయి, చాలా లేట్ అయిపోయింది. మూడు వందలు చెప్పున్నాను, కిలో పైన ఉన్నాయి. కాకపోతే లేట్ అయిపోయింది, దానివల్ల అయితే కన్నా లాస్ట్లో దాన్ని నూట యాభై రూపాయలకి అయితే ఇచ్చేసినాను. ఇదే అండి మొత్తం అయితే మనకు వచ్చిన ఆదాయము. మొత్తం అయితే ఈరోజు పదకొండు వందల యాభై రూపాయలకి అయితే చేపలు ఉన్నాయండి. ఇదే అండి ఈరోజు అయితే కానీ మనకు వచ్చిన కూలి డబ్బులు. అంటే క్లీన్ చేస్తే ఎలా వచ్చింది చూడండి చేప.